నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరం పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే షణ్ముఖ్.
పోలవరం ఇది డెబ్బై ఏళ్ళ నుంచి జరిగే ట్రెండింగ్ టాపిక్. ఎప్పుడు చూసినా వివాదాస్పదమే. ఏ ప్రభుత్వం వచ్చినా నత్తనడకనే పనులు, ఎటూ కదలని పరిస్థితి. మరి గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది టైం వరకు చంద్రబాబు నాయుడు గారు పరిపాలించారు. ఆ టైంలో యుద్ధ ప్రాతిపదికన ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ డెబ్బై రెండు శాతం పనులు పూర్తి చేయడం జరిగింది. కాఫర్ డ్యాము, డయాఫ్రమ్ వాల్ ఇప్పుడు ఇదే ట్రెండింగ్ టాపిక్. అసలు ఏంటి టీడీపీ ప్రభుత్వ హయాంలో ఎంత నిధులు ఖర్చు చేశారు, ఎంత మేర పనులు చేశారు, నిర్వాసితులు ఏ విధంగా ఉన్నారు పోలవరం డ్యామ్ కట్టడం విషయంలో, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే నిధులు ఎంత ఖర్చు చేశారు, నిర్వాసితుల విషయం కానీ పురోగతి కానీ ఏ విధంగా జరిగిందంటే ఏం చెప్తారు?
ఏముందే, జగన్మోహన్ రెడ్డి హయాంలో గుండు సున్నా. ఎందుకంటే నిర్వాసితుల్ని నిలవను ముంచేసిండు. నష్టం అంతా ఇంతా కాదు. మళ్ళీ చెప్పాలంటే కేంద్రం పోలవరం అథారిటీ పీపీఏ ఎంత చెప్పినా తాను బట్టిన కుందేటికి మూడే కాళ్ళు, అంతా నేను చెప్పినట్టే వినాలా అని చివరికి సంకనాకిచ్చిండు పోలవరాన్ని. ఇప్పుడు అంశం అంశాల వారీగా అడుగుతాను, అంశాల వారీగా వివరించి చెప్తాను. టీడీపీ ప్రభుత్వ హయాంలో గడిచిన టీడీపీ ప్రభుత్వం అంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యకాలంలో చేసిన ఖర్చు పదకొండు వేల ఏడు వందల అరవై రెండు కోట్ల నలభై ఏడు లక్షలు. మన జగనాసురుడు కాలంలో యువజన శ్రామిక రైతు పార్టీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య నాలుగు వేల నూట అరవై ఏడు కోట్లు ఖర్చు పెట్టిందంత నాలుగు వేల నూట అరవై ఏడు కోట్లు. పురోగతి చూస్తే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో డెబ్బై రెండు శాతం. అదేవిధంగా యువజన శ్రామిక రైతు పార్టీ వైసీపీ పార్టీ ఉంది కదా, three point eight four percent. What a wonder. తర్వాత కేంద్ర నిధులు దారి ఏమన్నా మళ్లించారా? కేంద్రం ఇచ్చింది పోలవరానికంటే రూపాయి లేదు తెలుగుదేశం పార్టీ హయాంలో. కానీ ఈ జగనాసురుడు కాలంలో మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్ల యాభై యాభై ఎనిమిది లక్షలు నిధులు దారి మళ్ళీ ఇచ్చేశారు. ఎంత? మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్ల యాభై ఎనిమిది లక్షలు. తర్వాత టీడీపీ ప్రభుత్వ హయాంలో కేంద్ర మంత్రులు కానీ గిన్నీస్ రికార్డు కొట్టింది పోలవరం డ్యామ్, కాంక్రీట్ పిల్లింగ్లో గిన్నీస్ రికార్డు కొట్టింది. కానీ నిపుణులు P P A, Polavaram project authority, I I T Hyderabad నిపుణులు చివాట్లు పెట్టారు. ఏంది యువజన శ్రామిక రైతు పార్టీ కాలంలో. తర్వాత పోలవరం డ్యాము ఎత్తు ఎంత ఉండాలా అని ఆ రోజుల్లో నిర్ణయం తీసుకురంటే నలభై ఐదు పాయింట్ డెబ్బై రెండు మీటర్లు. ఒక మీటర్ అంటే ఎంత తెలుసా? మూడు అడుగులు. మూడు అడుగులు ఎక్కువ ఉంటుంది. అంటే నలభై ఐదు పాయింట్ డెబ్బై రెండు మీటర్ల నీటిని నిలవబెట్టాలని అనుకుంటే ఈ జగనాసురుడు ఏం చేసిండంటే వద్దు, అంత అవసరం లేదు, నలభై ఒకటి పాయింట్ వన్ ఫైవ్ మీటర్లు చాలని చేసిండు. అంటే తగ్గించేసిండు అనమాట. ఇది ఎత్తును కూడా తగ్గించేసిండు. తర్వాత అంచనా వ్యయం తెలుగుదేశం పార్టీ హయాంలో యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఐదు కోట్లకు ఆమోదం పొందింది. యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లకు ఆమోదం పొందితే వీళ్ళు కాలంలో డబ్బులు ఇమ్మని అడిగే లేదు. ఎందుకు ఢిల్లీ పోయేది? అయ్యా నా ఈడీసీబీ కేసులు, అయ్యా నా ఈడీసీబీఐ కేసులు అడగ, దీని గురించి డిమాండ్ లేదు. పరిస్థితి ఆ రోజుల్లో ఎలా ఉండేది? ప్రతి ఓడు పోయి పోలవరం చూసి వచ్చేవాళ్ళు. కానీ ఇవాళ జగనాసురుడు పాలన కాలంలో నిషేధిత ప్రాంతం అయింది. ఏడా మరే బార్డర్ అయిపోయా, పాకిస్తాన్ బార్డర్ అయిపోయా. తర్వాత పునరావాసం, ఆ రోజు కాలనీల నిర్మాణం ముంపు బాధితులకి తెలుగుదేశం ప్రభుత్వం ఖర్చు పెట్టింది నాలుగు వేల నూట నలభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది ముప్పు బాధితులకి, నాలుగు వేల నూట నలభై నాలుగు కోట్లు. అదే యువజన శ్రామిక రైతు పార్టీకి వచ్చేసరికి పదహారు వందల ఎనభై ఏడు కోట్లు కేవలం ఖర్చు చేశారు. తర్వాత నిర్వాసితులు అప్పట్లో చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. కానీ ఇతని మీద నమ్మకం లేక నిర్వాసితులు జగనాసురుడు హయాంలో మేము తెలంగాణకి వెళ్ళిపోతామని గగ్గోలు పెడతారు. ఇప్పుడు పోలవరంలో ముంపు బాధిత మండలాలు ఉంటారు కదా, మేము మమ్మల్ని తెలంగాణకి పంపి వదిలేయండి అని చెప్పి. అంటే నిర్వాసితుల్ని మంచిగా చూసుకోకపోతే వాళ్ళు ఇల్లు కట్టించేసి వాళ్ళు డ్యాములో మునిగిపోతుంటే ఇల్లు అన్నీ కట్టించాలా? అందువల్ల ఇటువంటి దుష్టుడు దుర్మార్గుడు వల్ల ఏమైందంటే పోలవరం డ్యాము సకాలంలో కంప్లీట్ చేసుకోకపోవటం వల్ల ద్రవ్యోల్బలం అంటే తెలుసా? ద్రవ్యోల్బలం అంటే వస్తువుల ధర పెరగటం నాన్న, ప్రైసింగ్ పాలసీ అంటారు. ఈ ద్రవ్యోల్బలం ఏమైందంటే వస్తువుల ధరలు గమ్ముకుంటుందా? మనం గమ్ముగా కూర్చుంటే పెరగకుండా ఉంటాయి వస్తువుల ధరల. దానివల్ల ఏంటంటే పోలవరం డ్యామ్ కాస్ట్ పెరిగిపోయింది. ఇప్పుడు మనం నేను చెప్పాను కదా అంచనా యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లకి థర్టీ ఎయిట్ పర్సెంట్ యాడ్ చేసుకొని చేసుకోవాలి. అంటే దాదాపుగా నీకు డ్యామ్ నిర్మాణం వ్యయము అరవై ఎనిమిది వేల కోట్ల దాటిపోద్ది.
డ్యామ్ నిర్మాణ వ్యయం ఎంత అవుద్ది ఇప్పుడు? అరవై ఎనిమిది వేల కోట్లకు పైబడి నిర్మాణ వ్యయం పెరగద్ది. కాబట్టి వీటన్నిటిని అంటే అరవై ఎనిమిది వేల కోట్లు అంటే ఒక డెబ్బై వేల కోట్లు వేసుకో. అప్పుడు సంవత్సరానికి ఏం చేయాలా? ఐదు సంవత్సరాలని డెబ్బై ఐదుని మనం కానీ పదిహేను ఐదులు డెబ్బై ఐదు, సంవత్సరానికి పదిహేను వేల కోట్ల చొప్పున పదిహేను వేల కోట్లు సంవత్సరానికి ఖర్చు పెడితే ఆ డెబ్బై ఐదు వేల కోట్లకు రీచ్ అయిపోయి కంప్లీట్ అవుద్ది. పోలవరం సంపూర్ణంగా కంప్లీట్ అవుద్ది. పదిహేను వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి పోలవరం డ్యామ్ మీద ఖర్చు చేయగలిగినప్పుడే పరిపూర్ణమైనటువంటి పోలవరం, దక్షిణ గంగ అయినటువంటి గోదావరి సాగర్ నిర్మాణం కంప్లీట్ అవుద్ది. ప్రతి సంవత్సరం పదిహేను వేల కోట్లు చంద్రబాబు నాయుడు ఎన్డీఏ గవర్నమెంట్ ఖర్చు పెట్టగలిగితేనే పోలవరం పరిపూర్ణమవుతుంది. దక్షిణ భారతదేశ యొక్క నీటి సమస్యలు, తాగునీటి సమస్యలు, సాగునీటి సమస్యలు తీర్చేదానికి అవకాశం ఉంటుంది. నదులు అనుసంధానం చేసేదానికి అవకాశం ఉంటుంది. ఒక్కసారి ఒక్క అవకాశం అని ఇచ్చినందుకు సర్వనాశనం చేసి పెట్టింది ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ. అటువంటి దుర్మార్గాన్ని ఇంక జీవితంలో కరుణించబాకమని చెప్పి సీమాంధ్ర తెలుగు బిడ్డలందరినీ చేతులు జోడించి వేడుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షిత. జై హింద్.